Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
ఓం స్థాపకాయ చ ధర్మస్య సర్వధర్మస్వరూపిణే అవతార వరిష్ఠాయ రామకృష్ణాయ తే నమః. అందరికీ నమస్కారం. Sri Ramakrishna Kathamrutham. రామకృష్ణుల వారు చెప్తారు, దీపం లేని ఇల్లు పేదరికాన్ని సూచిస్తుంది. అందుకే హృదయం అనే ఇంటిలో జ్ఞానదీపాన్ని వెలిగించుకోవాలి. ఆధ్యాత్మిక జీవితంలో పురోగతి చెందుతూ బ్రహ్మజ్ఞానం పొందిన తర్వాత ఈ సంసారంపై ఉన్న ఆసక్తి, కామనీ కాంచనాల పట్ల ఉండే వ్యామోహం ఇవన్నీ కూడా పూర్తిగా అదృశ్యం అయిపోతాయి. అన్ని వాంఛలకు కూడా అప్పుడు తెరపడుతుంది. అదేవిధంగా అంటే కొయ్య దొంగ మండేటప్పుడు చిటపటమని శబ్దం వస్తుంది. మండటం పూర్తయిపోయి బూడిద మాత్రం మిగిలాక ఎటువంటి శబ్దం రాదు. ఆసక్తి నశించిన తర్వాత ఆరాటం అదృశ్యం అవుతుంది. చివరికి శాంతి చేకూరుతుంది. మనం భగవంతుని సమీపానికి వెళ్ళే కొద్దీ ఎంతో శాంతిని పొందుతూ ఉంటాం. శాంతి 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 ప్రశాంతి. అది ఏ విధంగా అంటే గంగానదిని మనం సమీపించే కొద్దీ ఇంకా ఎక్కువ చల్లదనాన్ని అనుభవిస్తూ ఉంటాం. గంగలో మునగ వేశాక పూర్తిగా ఉపశమనం కలుగుతుంది. ఈ జీవులు, జగత్తు, చతుర్వింశతి తత్వాలు ఇవన్నీ కూడా భగవంతుని ఉనికి చేతనే అస్తిత్వాన్ని పొందుతున్నాయి. భగవంతుణ్ణి తొలగించామంటే అక్కడ మిగిలేదేం లేదు. ఒకటి అంకె తర్వాత సున్నాలు పెడుతూ ఉంటే అంకె విలువ పెరుగుతూ ఉంటుంది. ఆ ఒకటి అంకెని కానీ మనం తీసామంటే సున్నాలకి ఇంక ఎటువంటి విలువ ఉండదు. ఈ బ్రహ్మజ్ఞానం పొంది అత్యున్నతమైన సమాధి స్థితిని పొందిన తర్వాత కూడా కొంతమంది ఈ విద్య నేను, భక్తి నేను వీటిని ఆశ్రయించి మనస్సుని కొంచెం క్రింది స్థాయిలో నిలిపి ఉంచుతారు. అదేవిధంగా అంటే బజారంతా మూసివేసిన తర్వాత కూడా కొంతమంది ఏంటంటే స్వేచ్ఛగా అటు ఇటు పచారులు చేస్తూ ఉంటారు. ఇది కూడా అటువంటిదే మాట. వారు ఏంటంటే లోక కళ్యాణం కోసం ఆ విధంగా ఉంటారు. ఈ విషయాసక్తి అన్నది ఏ కొంచెం ఉన్నా సరే భగవత్ సాక్షాత్కారం లభించదు. అదే విధంగా అంటే దారానికి చాలా చిన్న పోగు అంటి పెట్టుకుని ఉన్నా సరే ఆ దారాన్ని సూది బెజ్జంలోకి ఎక్కించలేం కదా.
ఈ భగవత్ సాక్షాత్కారం పొందిన తర్వాత కామక్రోధాదులు ఎలా ఉంటాయంటే నామమాత్రాలుగా ఉంటాయన్నమాట. అదేవిధంగా అంటే కాలిపోయిన త్రాడులాగా ఉంటాయి. అంటే ఆకృతిలో చూడ్డానికేమో తాళ్ళగా కనిపిస్తాయి, ఉఫ్ అని ఉదయం అంటే అంతా కూడా చెల్లా చెదిరైపోతుంది అన్నమాట. అవి ఎటువంటి అపాయకరం కాదు. ఈ కాలిపోయిన త్రాడు మనం ఏదైనా కట్టాలి అంటే ఉపయోగపడదు కదా. అదేవిధంగా ఈ కామక్రోధాదులు నామమాత్రాలుగా ఉండడం వలన ఎటువంటి బంధంతో మనల్ని కట్టి పడవేయలేవు మాట. భగవత్ సాక్షాత్కారం కలిగిన తర్వాత అటువంటి స్థితి కలుగుతుంది. నామమాత్రంగా కనిపిస్తాయి కానీ అవి బంధించలేవు. మనస్సు ఎప్పుడైతే ఈ విషయాసక్తి నుండి పూర్తిగా విముక్తం అవుతుందో భగవత్ సాక్షాత్కారం కలుగుతుంది. అప్పుడు ఆ శుద్ధ మానసంలో కనిపించేదంతా కూడా భగవంతుని వాణియే కనిపిస్తుంది అన్నమాట. ఈ శుద్ధ మానసం, శుద్ధ బుద్ధి, శుద్ధ ఆత్మ, ఈ మూడు కూడా ఒకటే. విచారణ మార్గం, భక్తి మార్గం. విచారణ మార్గం అంటే అదే జ్ఞాన మార్గం. విచారణ మార్గం అంటే సత్ అసత్ విచారణ, ఏది సత్యం ఏది మిథ్య. భగవంతుడు మాత్రమే సత్యం, నిత్య వస్తువు, మిగిలిందంతా కూడా మిథ్య. ఇంద్రజాలికుడు మాత్రమే సత్యం, ఇంద్రజాలం అంతా కూడా మిథ్య. ఈ విధంగా విచారణ చేయాలన్నమాట. వివేకం, వైరాగ్యం. ఈ సత్ అసత్ విచారణ చేయడాన్నే వివేకం అంటారు. మరి వైరాగ్యం అంటే ఏంటి? సంసారంలో ఉన్న అన్ని రకాల వస్తువుల పట్ల కూడా విరక్తి పొంది ఉండటం, అదే వైరాగ్యం అంటే. ఈ వైరాగ్యం ఎప్పుడు కూడా హఠాత్తుగా రాదు. మనం ప్రతినిత్యం కూడా అభ్యసిస్తూ ఉంటేనే ఈ వైరాగ్యం అనేది వస్తుందన్నమాట. ఇదే భగవద్గీతలో మనం చూసినట్లయితే అభ్యాస యోగం అని చెప్తారు. ఈ అభ్యాస యోగం ద్వారా మనస్సులో ఒక రకమైన అసాధారణమైన శక్తి ఉద్భవిస్తుంది. ఈ యోగం ద్వారా మనం కామనీ కాంచనాల పట్ల ఉన్న ఆసక్తిని త్యజించే అవకాశం ఉంటుంది. ఎప్పుడైతే ఈ అభ్యాస యోగం ద్వారా మనస్సులో అసాధారణమైన శక్తి వస్తుందో అప్పుడు ఇంద్రియాలని సంయమం చేయటం, కామక్రోధ ఇంకా లోభాదుల్ని నియంత్రించడం ఇదేమీ కష్టం అనిపించదు అన్నమాట. చాలా సులభంగా ఇవన్నీ మనం చేయగలం. అది ఏ విధంగా అంటే ఒక తాబేలు ఎలా అయితే తన అవయవాల్ని ఒక్కసారి లోపలికి ముడుచుకుంది అంటే వాటిని ఇంకా వెలుపలికి తీసే ప్రసక్తి ఉండదు అన్నమాట. కొన్ని రకాల పరిస్థితుల్లో అలా చేస్తుంది. దాన్ని ఆ సమయంలో మనం గొడ్డలతో ముక్కలు ముక్కలుగా నరికినా సరే తన అవయవాలను మాత్రం మనం బయటికి రప్పించలేం, అవి అలాగే ఉంటాయి అన్నమాట. అదేవిధంగా ఈ అభ్యాస యోగం ద్వారా మనం ఈ కామ క్రోధాదుల్ని నియంత్రించే అవకాశం ఉంటుంది. అదేవిధంగా భక్తి మార్గం, దీన్నే అనురాగం అని కూడా అంటామన్నమాట. ఏంటి భక్తి మార్గం అంటే? భగవంతుని పట్ల మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా ప్రేమను చూపించగలగాలి. అది నిజమైన భక్తి మార్గం అంటే. మనం ఏకాంతంలో ఎంతో వ్యాకులమైన మనస్సుతో భగవంతుడిని ప్రార్థిస్తూ ఉండాలి, దర్శనం ఇవ్వు, దర్శనం ఇవ్వు అని. అది భక్తి మార్గం అంటే. సాకార పూజ. ఈ సాకార పూజ అంటే ఏంటి? ఒక తండ్రి ఛాయాచిత్రాన్ని చూసిన వెంటనే తండ్రి గుర్తుకొస్తాడు కదా. అదేవిధంగా దేవతా విగ్రహాన్ని అర్చించినప్పుడు నిజమైన భగవంతుని ఉద్దీపన కలుగుతుందన్నమాట. భగవంతుడే గుర్తొస్తాడు. ఇంకా ఈ సాకార రూపం ఎటువంటిది అంటే అనంతమైన జలరాశి ఉంది. ఆ జలరాశిలో అప్పుడప్పుడు మనం చూస్తూ ఉంటాం, బుడగలు లేస్తూ ఉంటాయి. అదేవిధంగా ఈ మహాకాశం, చిదాకాశంలో ఎన్నో రకాలైన విభిన్న రూపాలు పైకి లేవడం మనం చూడవచ్చు అన్నమాట. అదే మనం అవతారం అంటాం. అవతారం ఎన్నో రూపాల్లో వస్తూ ఉంటారు. ఈ అవతార పురుషుని లీల కూడా ఆద్యాశక్తి లీల అని మనం గుర్తించుకోవాలి. అయితే కేవలం పాండిత్యం వలన ఏం ప్రయోజనం ఉంది? వ్యాకుల మనసుతో భగవంతుణ్ణి మనం పొందే అవకాశం ఉంది. ఎన్నో విషయాల గురించి తెలుసుకోవాల్సిన అవసరమే ఉంది. అయితే ఎవరైతే ఆచార్యుడు కావాలో వారు మాత్రం చాలా విషయాలు తెలుసుకోవాలి. అదేవిధంగా అంటే ఇతరుల్ని చంపడానికి కత్తి, డాలు ఇవన్నీ అవసరం ఉంటాయి. తనను తాను చంపుకోవాలంటే ఒక సూది లేదంటే ఒక చిన్న కత్తి సరిపోతుంది కదా. ఈ కలియుగానికి భక్తి మార్గమే శ్రేష్టమైనది. ఈ విషయ బుద్ధి ఏమాత్రం నెలకొని ఉన్నా సరే సోహం అనే భావం కలగదు. మరి సంసారులు ఎప్పుడు కూడా విషయ చింతనలోనే మునిగి ఉంటారు కాబట్టి వారికి సరైన భావం ఏంటి అంటే దాసోహం. సోహం కాదు, దాసోహం అంటే నేను భగవంతునికి దాసుణ్ణి, నేను భగవంతునికి భక్తుణ్ణి అని అనుకోవడం అన్నమాట.
మనలో ఉన్న పాపం ఏ విధంగా పోతుంది? మనలో ఉన్న పాపాలు ఏ విధంగా పోతాయి? భగవంతుని నామం గుణ సంకీర్తనలు చేస్తే దేహంలో ఉన్న పాపాలన్నీ కూడా ఎగిరిపోతాయి. అదేవిధంగా అంటే దేహం అనే వృక్షంపై పాపాలనే పక్షులు వాసం చేస్తూ ఉంటాయి. ఈ భగవన్నామ కీర్తన ఎటువంటిది అంటే చేతులతో చప్పట్లు కొట్టడం లాంటిది మాట. ఎప్పుడైతే మనం చేతులతో చప్పట్లు కొట్టిన వెంటనే చెట్ల మీద ఉన్న పక్షులన్నీ ఎగిరిపోతాయి కదా, అదేవిధంగా భగవన్నామ గుణ సంకీర్తన చేసిన వెంటనే ఆ నామ గుణ సంకీర్తన అనే చప్పట్లకి ఈ పాపాలన్నీ కూడా పలాయనమైపోతాయి. ఇంకా అది ఏ విధంగా అంటే మైదానంలో తవ్విన పుష్కరిణిలో నీరేమవుతుంది? సూర్యకిరణాలకి ఆ వేడిమికి ఆవిరైపోతుంది. అదేవిధంగా ఈ పాపమనే పుష్కరిణిలోని నీరు భగవన్నామ గుణ సంకీర్తనల ద్వారా ఎండిపోతుంది. అందరికీ నమస్కారం.